కూటమి మేనిఫెస్టో అన్ని వర్గాలను ఆకర్షిస్తుందని పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు అన్నారు. శ్రీహరిపురం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వం ఈ విధమైన మేనిఫెస్టోను తీసుకురాలేదని అన్నారు. రైతాంగం, కుల వృత్తులు, ఉద్యోగ, ఉపాధి, మహిళా అభివృద్ధి, విద్యాభివృద్ధికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ తెదేపా, జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఈ మేనిఫెస్టోకి రూపకల్పన చేశారని, ఐదేళ్ల ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అనేక అంశాలను మేనిఫెస్టోలో పొందుపరిచారని తెలిపారు.
పాతిక లక్షల బీమా ప్రతి ఒక్క పౌరుడికి, ఈ దేశ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి కూడా ఆరోగ్య బీమా వర్తింపజేసేటువంటి కార్యక్రమం చాలా ఉపయోగం అందరికీ కూడా. ఈరోజు హెల్త్ కార్డ్ అనేటువంటిది కొన్ని ప్రాంతాలు, కొన్ని దేశాల్లో ఉంది. అది మన రాష్ట్రంలో మనం అమలు చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నాం. అదేవిధంగా హౌస్ ట్యాక్సెస్ కానీ, కరెంటు, పెట్రోల్, డీజిల్, మద్యం ధరలు నియంత్రించడం జరుగుతుంది. ఈరోజు ప్రజలపై భారం వేసి ఈ ప్రభుత్వం ప్రధాన వైఫల్యం ఏదైతే ఉందో ఇక్కడున్న వైకాపా ప్రభుత్వం, దాన్ని నియంత్రిస్తాం. ముఖ్యంగా విషపూరితమైనటువంటి మద్యం బ్రాండ్లు వాటిని రద్దు చేస్తాం. గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు పూర్తిగా అరికట్టే పరిస్థితి వస్తుంది. మహిళా సాధికారత, మహిళలకు సంబంధించి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఆ రోజు తెలుగుదేశం పార్టీయే వారికి స్వయం ఉపాధి సంఘాలుగా విస్తరించబడ్డాయి. సుమారు మన విశాఖపట్నంలోనే ముప్పై మూడు వేల సంఘాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. మరి వారందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇప్పుడు మూడు లక్షల వరకే వర్తింపజేస్తుంది ప్రభుత్వం. దాని సున్నా వడ్డీ కింద పది లక్షలు వరకు రుణం ఉన్నటువంటి వారికి అది వర్తించే విధంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వాలంటీర్లకు పదివేలు కానీ, అర్చకులకు పదిహేను వేలు కానీ, అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు పదివేలు కానీ, దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు పాతిక వేలు కానీ, మత్స్యకారులకు విరా విరామ సమయంలో ఇరవై వేలు ఆర్థిక సాయం కానీ, ఆటో, ట్యాక్సీ, లారీ, టిప్పర్ డ్రైవర్లకు ఏటా పదిహేను వేలు ఆర్థిక సాయం, ఇమాములకు పదివేలు, మౌజములకి ఐదు వేల రూపాయలు వేతనం నిర్ణయించడం జరిగింది.